గురువారం నుంచి భారత్ అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్య వన్డే సిరీస్ ప్రారంభం కాబోతుంది. మూడు వన్డే మ్యాచ్ల సిరీస్ అనేది మొదటి రోజు నాగ్పూర్లో ప్రారంభం కాబోతుంది. ఇక ఈ క్రమంలో బీసీసీఐ ఒక సూపర్ డూపర్ మార్పు చేసింది. అదేంటి అంటే ఇంగ్లాండ్తో మూడు వన్డేల సిరీస్కు ఎంపిక చేసిన భారత జట్టులో బీసీసీఐ చేసిన మార్పు ఊహించని ట్విస్ట్ అనే చెప్పుకోవాలి. ఇంగ్లాండ్తో ఐదు టీ ట్వంటీల సిరీస్లో అసాధారణ ప్రదర్శన కనబరిచిన player of the series award అందుకున్న వరుణ్ చక్రవర్తికి ప్రమోషన్ ఇస్తూ వన్డే జట్టులోకి తీసుకుంది. మరొక వైపు వెన్నుగాయంతో బాధపడుతున్న జస్ప్రీత్ బుమ్రాను జట్టు నుంచి తప్పించింది. అయితే ఈ మేరకు బీసీసీఐ ఒక ప్రకటన కూడా చేసినట్టు తెలుస్తుంది. అదేంటంటే పురుషుల సెలక్షన్ కమిటీ వరుణ్ చక్రవర్తిని ఇంగ్లాండ్తో మూడు వన్డేల సిరీస్ ఆడే భారత జట్టులోకి ఎంపిక చేశారు. ఇటీవలే ముగిసిన ఐదు టీ ట్వంటీల సిరీస్లో వరుణ్ చక్రవర్తి పద్నాలుగు వికెట్లు పడగొట్టి ప్లేయర్ ఆఫ్ the టోర్నీగా నిలిచాడు కదా. అయితే ఈ ప్రదర్శనతో అతన్ని వన్డే జట్టులోకి తీసుకున్నారు. వరుణ్ చక్రవర్తి ఇప్పటికే భారత్ జట్టుతో కలిశాడని బీసీసీఐ తమ ప్రకటనతో తెలిపింది. ఈ ప్రకటనలో జస్ప్రీత్ బుమ్రా వెనుగాయం గురించి బీసీసీఐ ఎలాంటి స్పష్టమైన విషయాన్ని ప్రకటించలేదు. కానీ రివైజ్డ్ వన్డే టీం నుంచి అతని పేరు తొలగించింది. ఇంగ్లాండ్ ఇంగ్లాండ్తో మూడు వన్డేల సిరీస్ కోసం ముందుగా ప్రకటించిన జట్టులో బుమ్రా పేరు పేర్కొన్న సెలెక్టర్లు అతను ఫిట్నెస్ సాధిస్తే కానీ చివరి మ్యాచ్ ఆడతాడన్న విషయాన్ని చెప్పారు. అయితే ఇక ఇప్పుడు అతని పేరును తొలగించారు. రవిచంద్రన్ అశ్విన్ వంటి మాజీ క్రికెటర్లు వరుణ్ చక్రవర్తిని ఇంగ్లాండ్తో పాటు అలాగే ఛాంపియన్స్ ట్రోఫీ కూడా ఆడించాలని డిమాండ్ చేస్తున్నారు. అయితే ఛాంపియన్స్ ట్రోఫీ ఆడించాలనే ఉద్దేశంతోనే వరుణ్ చక్రవర్తిని ఇంగ్లాండ్తో వన్డే సిరీస్కి ఎంపిక చేసినట్లు అర్థమవుతోంది. ఏదేమైనప్పటికీ ఇక ఫిబ్రవరి పంతొమ్మిది నుంచి ట్రా ఛాంపియన్స్ ట్రోఫీకి తెరలేపుతుండగా దుబాయ్ వేదికగా భారత్లో మ్యాచ్లు జరుగు భారత్ మ్యాచ్లు జరుగుతాయి. ఇక ఫిబ్రవరి ఇరవైన బంగ్లాదేశ్, ఇరవై మూడున పాకిస్తాన్, మార్చి రెండున న్యూజిలాండ్తో భారత్ తలపడుతుంది. దుబాయ్ పిచ్లు స్పిన్కు అనుకూలంగా ఉన్న నేపథ్యంలో వరుణ్ చక్రవర్తిని జట్టులోకి తీసుకున్నట్టు అర్థమవుతోంది.